Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at A C T C Seminary. ప్రియులారా, Torah గ్రంథమునందు ముప్పై నాలుగవ పర్ష బెమిద్బర్. బెమిద్బర్ అంటే అరణ్యంలో లేదా ఎడారిలో అని అర్థం. సెఫర్ Torah నందు ఇది ముప్పై నాలుగవ పర్ష. సెఫర్ బెమిద్బర్ నందు లేదా సంఖ్యాకాండమునందు ఇది మొదటి పర్ష. ఈ పర్ష యొక్క ఏడవ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై వచనముల వరకు. ఈ ఏడవ అలియాలో ఎలోహిం మోషే మరియు అహరోన్లకు లేవి గోత్రంలోని కహాత్ కుటుంబం యొక్క బాధ్యతలు మరియు జనాభా లెక్కింపు గురించి సూచనలు ఇస్తాడు. ముప్పై నుండి యాభై సంవత్సరాల వయసు గల కహాతీయుల పురుషులను పరిశుద్ధ గుడారం సేవకు అర్హులైన వారిని లెక్కించమని ఆదేశిస్తాడు. కహాత్ కుటుంబం పరిశుద్ధ గుడారంలోని అత్యంత పవిత్రమైన వస్తువులైన గిన్నె, దీపస్తంభం, బంగారు బలిపీఠం, సామగ్రి సాధనాలు మరియు ఆవరణ తెరలను సంరక్షించే మరియు రవాణా చేసే బాధ్యతను పొందింది. అయితే ఈ వస్తువులను అహరోన్ మరియు అతని కుమారులు ముందుగా తగిన విధంగా కప్పి సిద్ధం చేయాలి. తద్వారా కహాతీయులు వాటిని తాకకుండా లేదా చూడకుండా రవాణా చేయగలరు. ఇది వారి జీవన రక్షణ కోసం అవసరం. ఎలియాజర్, అహరోన్ కుమారుడు ఈ పవిత్ర వస్తువుల సంరక్షణ మరియు గుడారం యొక్క నూనె, ధూపం మరియు రోజువారీ ధాన్యార్పణలపై నియంత్రణ బాధ్యత పొందారు. ఈ విధంగా కహాతీయులు ఎలోహిం సేవలో కీలకమైన అత్యంత పవిత్రమైన విధులను నిర్వహిస్తూ ఇజ్రాయేలీల ఆధ్యాత్మిక జీవనంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఇలాంటి మరిన్ని Torah పాఠాలను తెలుసుకున్నటకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.